వచ్చే ఎన్నికలు ఇరవై రెండేళ్ల ప్రజాసేవ మరియు డబ్బుకు మధ్య జరుగుతున్న యుద్ధమని కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు.
మార్కాపురం పట్టణంలోని తొమ్మిది పదవ వార్డులలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని మరియు ఒంగోలు పార్లమెంటు కూటమి ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కందుల నారాయణ మాట్లాడారు.
అక్కలారా, ఒక్కసారి ఆలోచన చేసి విజ్ఞతతో ఓటు వేయమని మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నా. ఇరవై రెండు సంవత్సరాలుగా మీకు అందుబాటులో ఉంటూ అనుక్షణం మీ వార్డులలో పర్యటన చేస్తూ ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించే విధంగా పరిష్కరించుకుంటూ పోతూ అనేక వందల పర్యాయాలు మన వార్డుల్లో పర్యటన చేశాం. ఈ యొక్క వార్డులో సాగర్ నీటి కుళాయిలు తెప్పించాము, సిమెంట్ రోడ్లు వేయించాము. ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్లు ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేశాము, హౌసింగ్ శాంక్షన్ చేయించాము. ఇలా ఎన్నో కార్యక్రమాలకి దోహదపడ్డాం, అందుబాటులో ఉండి పనిచేయగలిగాం. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వార్డు ప్రజలకు ఏమన్నా ఒక్క పని చేసిందా నేను అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలుగా ఎవరన్నా మీ దగ్గరకు వచ్చిన ఉన్నారా? ఏ ఒక్క నాయకుడైనా మిమ్మల్ని పలకరించినటువంటి వాళ్ళు ఉన్నారా? వైసీపీ వాళ్ళు ఇచ్చిన ప్యాకేజీ తీసుకుని ఈ రోజు వైసీపీకి ఓటు వేయండి చెప్పి మీ దగ్గరికి వస్తా ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని ప్రాధేయపడతా ఉన్నా, వేడుకుంటా ఉన్నా. ఇరవై రెండు సంవత్సరాల శ్రమ, ఇరవై రెండు సంవత్సరాలుగా ఉన్న స్నేహితం, ఇరవై రెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రజా శ్రేయస్సు జరుగుతున్నటువంటి యుద్ధం ఇది.